ఒక మంచి రిలేషన్ ఏదైనా తీసుకోవచ్చు. అన్నదమ్ముని కావచ్చు, లేదంటే ఒక తల్లి కూతురు మధ్య కావచ్చు, తండ్రి కొడుకుల మధ్య కావచ్చు, లేదంటే ఆస్తి తగాదాలు కావచ్చు, ఏవైనా కావచ్చండి. ఏంటయ్యా దేని దగ్గర వచ్చేస్తుందయ్యా అంటే క్షమించడం అనే దాని దగ్గర. క్షమించడం అనే దాని దగ్గర ఒక రెండు మూడు ముక్కల్లో పోయేది కాస్త ఏమైపోయిద్దయ్యా అంటే జీవితకాలం ఒట్టుకో ఒకరు మొహం ఒకరు చూసుకోరు. ఎంత దారుణంగా ఉంటారంటేనండి, కనీసం కొంతమంది ఉంటారన్నమాట. వాళ్ళ ఇంట్లో ఎదురింటి వాళ్ళు అంటే సొంత అన్నయ్య, సొంత తమ్ముడే, సొంత అన్నయ్య చనిపోయినా కానీ కొంతమంది వెళ్ళని మూర్ఖులు కూడా ఉంటారన్నమాట. ఎందుకయ్యా అంటే అది బ్రతుకున్నప్పుడు ఎన్ని చేశాడో తెలుసా, నన్ను ఎంత బాధ పెట్టాడో తెలుసా, ఇట్లా ఇట్లా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నిజంగా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. ఎందుకయ్యా అంటే దేవుడు చెప్పినటువంటి మాటని ఫాలో అవ్వకపోవడం వల్ల మాత్రమే ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఒక భార్య భర్త విడిపోతున్నారు అనడానికి రీజన్ ఏంటండి? చాలా ఉండొచ్చు. అందులో మెయిన్గా ఏంటయ్యా అంటే ఒకరిని ఒకరు క్షమించకపోవడం అండి.